అందరికీ నమస్కారం. RAACHAVEEDU KITCHEN SPICESకి స్వాగతం. ఈరోజు మనం మన RAACHAVEEDU KITCHEN SPICESలో తోటకూర టమాటా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తున్నాం. తోటకూరని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ టమాటాలని తీసుకొని ఈ విధంగా వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు ఇంకా తెల్లగడ్డలను కూడా తీసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ పోపు గింజల్ని రెడీగా పెట్టుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ని కూడా రెడీ చేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో మనం తీసుకున్నటువంటి 3 స్పూన్ల ఆయిల్ ఉంది కదండి, అది వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ని వేసేసుకుంటున్నాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కేంత వరకు అలాగే ఉంచి ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసుల్ని అందులో వేసేస్తున్నాం. పోపు దినుసుల్ని వేసిన తర్వాత కొద్దిగా చిదుముకున్న తెల్లగడ్డల్ని అందులో వేసుకోవాలండి. వీటిని కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అలా గరిటెతో కొద్దిగా కదుపుతూ ఉండాలి. ఈ టైంలోనే మనం కరివేపాకు వేసుకోవాలి. ఒక రెండు కరివేపాకు, కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయల్ని కూడా ఇందులో ముక్కలు చేసి వేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆ ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఆనియన్స్ని వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆనియన్స్ని అలా వేగనివ్వాలి. ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయిన వెంటనే మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుందండి. వీటిని ఒక కొద్దిసేపు కదుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఏదైతే ఉందో ఆ తోటకూరని అంతటినీ కూడా ఇందులో వేసేద్దాం. ఆ తోటకూర అంతా ఇందులో వేసాం కదా, కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు పొడిని కూడా ఇందులో వేసుకుందాం. ఇందులో వేసిన పసుపు పొడి మన RAACHAVEEDU KITCHEN SPICES అండి. నెక్స్ట్ ఒక 5 మినిట్స్ మళ్ళీ మూతను పెట్టుకుందాం. మూతను పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తెరిచి చూస్తే కొద్దిగా ఇలా మగ్గుంటుందండి. కొంచెం అలా మొత్తం అంతా కలిసే వరకు, ఆ వాటర్ పూర్తిగా వెళ్ళిపోయేంత వరకు అది మగ్గాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూతను తీసి అది అడుగంటకుండా దాన్ని ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మళ్ళీ ఒక 5 మినిట్స్ మూతను పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఫ్రై అవుతుంది. ఇందులో ఇప్పుడు కొంచెం చింతపండుని, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ కంటే ఇంకా కొంచెం తక్కువ చింతపండుని అందులో వేసేసుకుందాం. నెక్స్ట్ ఒక స్పూన్ కారం కూడా మనం అందులో వేసుకుందామండి.
ఒక స్పూన్ కారం కూడా అందులో వేసుకొని మళ్ళీ నెక్స్ట్ మనం ఒక 5 మినిట్స్ మూతను పెట్టుకొని ఆవిరి మీద ఉడకనిద్దాం. 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా తయారవుతుందండి. ఇందులో ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడిని మనం వేసుకుందాం. ధనియాల పొడిని వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా గరిటెతో ఒక 2-3 సార్లు అలా కలుపుకుందాం. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ తోటకూరతో. ముఖ్యంగా కళ్ళకి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్తో మనం వాటర్ని వేసుకుందామండి. దీనికి వాటర్ ఎక్కువగా అవసరం కాదు. నెక్స్ట్ మనం ఒక 5 మినిట్స్ మూతను పెట్టుకొని ఆ 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూతను తీసి చూద్దాం. చూడండి, ఇలా ఎంతో టేస్టీ అయిన తోటకూర TomatoCurry రెడీ అండి. దీన్ని చేసుకోవడం చాలా ఈజీ, అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. చాలా బాగుంటుందండి టేస్ట్.